మీకు గాడ్ల వాళ్ళకి లేదా? గాడ్ల వాళ్ళకి ఇచ్చారా?
వెళ్తలేదండి.
వెళ్ళట్లేదు, ఇంకా వెళ్ళట్లేదా?
ఇంకా వెళ్ళట్లేదు.
ఎందుకని?
ఊడెళ్తుందండి గోడ ఊడెళ్తుంది.
తుఫాను ఎప్పుడో పోయింది కదా. రండి, మీరు చెప్పండి. బియ్యం, 6 రకాల వస్తువులు ఇచ్చాం. చంద్రబాబు గారు ఇచ్చారు, మీరు నష్టం ఉన్నా లేకపోయినా. ఇవాళ కొంత సాయం కూడా చేస్తున్నారు వేటలైన సమయంలో.
అలాగండి.
ఇవాళ కుటుంబంలో ఇద్దరుంటే 2000, ముగ్గురుంటే 3000, ఒకళ్ళుంటే 1000, ఆ లెక్కన మీకు ఇస్తున్నారు. ఇవాళ 48,000 రూపాయలు మనకి ఈ ముక్కలో ఇస్తున్నాం. మిగతా చోట్ల అన్ని చోట్ల కలిపి వేమగిరిలో ఇస్తున్నాం, అట్లాగే రాజవోల్లో ఇస్తున్నాం, కాతేరులో కూడా ఇస్తున్నాం. అందరికీ మత్స్య కార్మికులకి అందరు కూడా దాంట్లో లెక్కలో ఇప్పుడు మీకు డబ్బు ఇస్తున్నాం జరుగుతుంది. మన సరుకులు వచ్చేసినాయి, ఇప్పుడు డబ్బు ఇస్తున్నారు ఇవాళ.
అలాగండి.
మరి ఎలా నీరసంగా ఉన్నావు నువ్వు?
సత్యవతి,
నీరసంగా ఉంటే ఎట్లాగా? హాస్పిటల్కి వెళ్తున్నావా? పరీక్షలు చేసుకుంటున్నావా? ఏమన్నారు?
ఆగమ్మా, ఆగు.
మందులు ఇచ్చారా?
ఆగమ్మా.
ఎన్నో నెల? మరి నీరసంగా ఉన్నావు. మీరు ఎంత కుటుంబంలో ఎంతమంది? ముగ్గురికి. ఏమ్మా, నువ్వు మందులు జాగ్రత్తగా వాడుకో. ఏ హాస్పిటల్కి వెళ్తున్నావు? జాగ్రత్తగా.
గంగాభవాని, కనకమ్మ,
ఓకే.
మీకు 18వ
నాటి రామలక్ష్మి, నాగబాబు,
అసలు అన్నీ తెచ్చి పని చేయించాల్సిన నువ్వు.
అమ్మ ఆదిలక్ష్మి.
వెంకటారావు, ఇంకెవరు అమ్మాయి? నెక్స్ట్ నెక్స్ట్
మీ ఆయన రాలేదు కదా.
వస్తాయి. అప్పుడు ఇచ్చినా ఇప్పుడు ఇచ్చినా. ఇండియా కూటమి, ఇండియా కూటమి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. మొంథా తుఫాను కారణంగా బాధితులైన వృత్తిదారులకు సహాయం చేయాలనే లక్ష్యంలో చంద్రబాబు గారు ఉదారంగా సహాయం చేస్తున్నారు. 24 గంటలు గడవకుండానే వారికి సహాయ కార్యక్రమాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. నిత్య జీవితావసర వస్తువులు ఇచ్చారు, క్యాంపులు పెట్టించారు. కరెంట్ ఎక్కడన్నా పోతే వెంట వెంటనే కరెంట్ వచ్చేలాగా చెట్లు పడిపోతే చెట్లు తీసే కార్యక్రమాలు చేశారు. ఇవాళ ఆయన దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం తగ్గిపోయింది. అయినా కూడా వృత్తి లేకుండా పని లేకుండా ఉన్న మత్స్య కార్మికులకు కూడా 50 కేజీల బియ్యం, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళాదుంపలు, కేజీ పామాయిల్ నూనె ఇచ్చే కార్యక్రమం అమలు చేశారు. మళ్ళీ ఈ రోజున ప్రతి కుటుంబానికి వ్యక్తికి 1000 రూపాయలు చొప్పున, ఇంట్లో ముగ్గురుంటే 3000, ఇద్దరుంటే 2000, ఒకళ్ళుంటే 1000 చొప్పున నగదు కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ గతంలో ఏనాడు జరగల. అంతకుముందు 14, 19 మధ్య ఏదైనా వరదలు వచ్చినప్పుడు బాధితులను ఆదుకునే విధానం చూసాం. మరలా ఈరోజు చంద్రబాబు గారి హయాంలో ఇంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు, వారు బాధితులా కాదా కాదు, వారు వృత్తిపోయింది, పని లేదు, వారికి సహాయం చేయాలన్న లక్ష్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశారు. ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించమని వేడుకుంటా ఉన్నాం.